ఒంగోలులో టీడీపీ వైసీపీ ఘర్షణపై ఎలక్షన్ కమిషన్ మీనా స్పందించారు. రాత్రి నుంచి కలెక్టర్, ఎస్పీతో టచ్లో ఉన్నామని, గొడవపై పోలీస్ అబ్జర్వర్ దీపక్ మిశ్రా దృష్టికి తీసుకువచ్చామని చెప్పారు. ఆయన గొడవలకు కారణమైన వారిపై ఖచ్చితంగా కేసులుంటాయని చెప్పారు. రాష్ట్ర ఎన్నికల పోలీస్ అబ్జర్వర్ దీపక్ మిశ్రా ఆధ్వర్యంలో ఎంక్వైరీ చేసి తగిన చర్యలు తీసుకుంటామన్నారు ఎంకే మీనా.
రాత్రి ఒంగోలులో ఇన్సిడెంట్ జరిగింది. దీనికి సంబంధించి నైట్ నుంచి ఎస్పీ గారు, తర్వాత కలెక్టర్ గారు మాటలు టచ్లో ఉన్నారు. తర్వాత అది చూసుకొని పోలీస్ అబ్జర్వర్ గారు, మన స్టేట్కి పోలీస్ అబ్జర్వర్ దీపక్ మిశ్రా గారు వచ్చారు. సో ఆయనకు కూడా ఆయన దృష్టి కూడా వెళ్ళింది. ఈరోజు ఆయన కూడా ఇక్కడ వస్తున్నారు. సో మా తరఫు నుంచి అందరికీ ఇన్స్ట్రక్షన్ అంటే ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద కేసు పెట్టాలి, యాక్షన్ తీసుకోవాలి, ఇమీడియట్గా చేయాలి. రాత్రి ఒంగోలులో ఇన్సిడెంట్ జరిగింది. దీనికి సంబంధించి నైట్ నుంచి ఎస్పీ గారు, తర్వాత కలెక్టర్ గారు మాటలు టచ్లో ఉన్నారు. తర్వాత అది చూసుకొని పోలీస్ అబ్జర్వర్ గారు, మన స్టేట్కి పోలీస్ అబ్జర్వర్ దీపక్ మిశ్రా గారు వచ్చారు. సో ఆయనకు కూడా ఆయన దృష్టి కూడా వెళ్ళింది. ఈరోజు ఆయన కూడా ఇక్కడ వస్తున్నారు. సో మా తరఫు నుంచి అందరికీ ఇన్స్ట్రక్షన్ అంటే ఎవరు తప్పు చేసినా వాళ్ళ మీద కేసు పెట్టాలి, యాక్షన్ తీసుకోవాలి, ఇమీడియట్గా చేయాలి. రాత్రి ఒంగోలులో ఇన్సిడెంట్ జరిగింది. దీనికి సంబంధించి.